నువ్వు అందులో నీకు కావాల్సిన వరకే వాడుకుంటున్నావు, నువ్వు ఇటు వాడట్లేదు.
హ్మ్. హ్మ్.
కానీ దీన్ని కూడా ఏమీ గొడవ చేయట్లేదుగా.
హ్మ్. హ్మ్.
దీని గురించి ఎవరైనా కామెంట్ చేస్తారా?
అవును.
లేదా ఇప్పుడు మనం చెప్పినటువంటి వాటి గురించి ఎవరైనా కామెంట్ చేస్తారా?
హ్మ్.
ఈ నాయకులు మనం చెప్పిన సోకాళ్ళు లీడర్ లేదు కదా.
హ్మ్. చేయరు.
అది వాళ్ళ ఆచారం, వాళ్ళ ఇష్టం అంటున్నాం.
హుహు. హ్మ్.
గుడ్, తప్పులేదు. ఎందుకంటే పరమత సహనం ఉండాలా, పరధర్మ సహనం ఉండాలా.
హ్మ్. హ్మ్.
అదే ధర్మ సహనం ఎందుకు హిందువుల దాంట్లో ఉండదు?
అవును.
ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం చేసింది ఏంటయ్యా అక్కడ అంటే, కుంభమేళాకి వెళ్తున్నారు.
కుంభమేళాలో.
కుంభమేళాకి వెళ్తుంటే రోగం వచ్చేస్తాయి, చచ్చిపోతారు, ఆ నీళ్ళని కలుషితం అయిపోతున్నాయి, అందులోనే మునుగుతున్నారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ప్రతిసారి పుష్కరాలప్పుడు ఇదే నాకు బాగా గుర్తు.
హ్మ్. అవును.
ప్రతిసారి పుష్కరాలప్పుడు పాంప్లెట్లు పంచుతుంటారు కావాలని వచ్చి, దీంతో తిరిగితే అట్ట అయిపోతుంది ఇట్ట అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమే అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
మరి ఈ పాటికి పుష్కరాలకు కొన్ని లక్షల మంది చచ్చిపోవాలి కదా, ఇంకా హ్యాపీగా ఎందుకున్నారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కోట్ల మంది స్నానాలు చేశారు కదా ఇప్పుడు కుంభమేళాకి.
అవును. హ్మ్. హ్మ్.
పోనీ వీళ్ళు చెప్పినటువంటి విధంగా అయితే కనుక దేశమంతా ఏ కలరా లాంటిదో వ్యాపించేయాలిగా, లేదే.
అవును.
అదే వాటర్ని దాంట్లో సైన్స్ కూడా ఉంది, వీళ్ళకి అది అర్థం కావట్లా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు జల ప్రవాహం నడిచే చోట ప్రాబ్లం ఉండదు. జలం నిలకడగా ఉన్నటువంటి చోట్ల వీళ్ళు చెప్పింది కరెక్ట్.
అవును.
ఒకే చోట నీళ్లు నిల్వ ఉన్న చోట్ల అది ఉంటుంది సహజంగా.
అది. అవును. హ్మ్. హ్మ్.
కొంత నది అనేది ప్రవహించేది.
నదులంటే ప్రవహించేవే కదా! హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే
హ్మ్. చెరువు కాదు కదా అది. హ్మ్.